దశమి దసరా పర్వదిన ముహూర్త సందర్భే రావణ దహన పూజా కార్యక్రమ ప్రారంభ ముహూర్త సమయే అపరాజిత దేవి ప్రీత్యర్థం యథాశక్తి శమీ వృక్ష పూజాక్షం కర్మ. చక్కగా అందరూ కూడా అమ్మవారిని నమస్కారం చేసుకొని మీ మనస్సులో ఉన్నటువంటి సంకల్పాన్ని ఆ యొక్క త్రిశక్తి స్వరూపమైనటువంటి అపరాజిత దేవ్యై నమః అనుకొని చక్కగా ముందుగా తీసుకొని ఓం గం గణపతయే నమః అనుకోండి అందరూ కూడా. ఓం గణానా ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనుకోండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వ దశాదకే. అర్జునస్య ధనుర్ధారి
అర్జునస్య ధనుర్ధారి
రామస్య ప్రియదర్శని
రామస్య ప్రియదర్శిని
శమీ శమయతే పాపం
శమీ శమయతే పాపం
శమీ శత్రు వినాశనం.
శమీ శత్రు వినాశనం.
అర్జునస్య ధనుర్ధారి
అర్జునస్య ధనుర్ధారి
రామస్య ప్రియదర్శని రామస్య
రామస్య ప్రియదర్శిని.
ఓం శ్రీ అపరాజితా దేవ్యై నమః నమస్కరోమి.
బాబు హలో, దీంట్లో ఉన్నాడు ఏ బాబు.
మనించి మరొక రెండు నిమిషాలలో మన సనత్ నగర్ శాసనసభ్యులు గౌరవనీయులు తలసాని శ్రీను చక్కగా చక్కటి మెరుపు కాంతితో భక్తులందరికీ కూడా చక్కటి కనువిందు చేస్తుంది.
ఈ పవిత్ర స్థలంలో మనకు ఎప్పుడూ కూడా దేవతలు తిరుగుతూ మనకు పాజిటివ్ దేవతల యొక్క సమూహాన్ని మనం దర్శించుకోవడం మన ధర్మంగా నేను భావిస్తూ, అలాగే వారి కృపకు కూడా మనం పాత్రలం అవుతున్నాం.
మన ఆహ్వానాన్ని మన్నించి ఎంత ఆనందంగా కనువిందు చేసిందో మరి ఇప్పుడు అంత బాంబుల మూతతో మరి అందరినీ అంత భయపె అందుకే చెప్పాం. యువక యువకారు బాంబు బుస వస్తుంది, దూరంగా ఉండండి. మెల్లగా మెల్లగా.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్ జై శ్రీరామ్ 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 జై జై శ్రీరామ్
జై శ్రీరామ్. पीछे जाओ जी, पीछे जाओ जी, जाओ पीछे जाओ, पीछे कोई नहीं है। अरे जाओ जी, पीछे नहीं।
జై బోలో దుర్గా మాతా की జై బోలో లక్ష్మీ మాతా की జై బోలో సరస్వతి మాతా की జై బో హనుమాన్ దేవస్థానికి జై బోలో హనుమాన్ దేవస్థానికి జై బోలో హనుమాన్ దేవస్థానికి
अरे ఎవరు వెనకాల?
విశ్వ విశ్వనాయక రాజ్య రాజ్య పాలక వేల వేల కోట్ల అగ్ని పర్వతాల కలయిక శక్తి శక్తి సూచిక యుక్తి యుక్తి పాచిక సహస్ర సూర్య సాగరాలు ఒక్కటైన కదలిక. ఏకవీర శూర క్రూర కుమార నిరంకుశంగా దూకుతున్న దానవేశ్వర రక్తధార చోర జై జై శత్రుశాసన జై జై రావణ జై జై సింహాసన జై జై.
జై జై శ్రీరామ్.
बुलाते लोग प्यार से दस आनंद मुझे नाम से बुलाते लोग प्यार से। रावण हूं मैं, रावण रावण हूं मैं, दशानन रावण हूं मैं, शनि देवदास मेरा, दशानन रावण हूं मैं, काल कुएं में लटके मेरा, दशानन रावण हूं मैं।
దయచేసి అందరూ కొద్దిగా వెనకాల కొద్దిగా వెనకాల వెళ్ళిపోవాలి.
పోలీసు వారు చెప్పిన విషయాలను ప్రతి ఒక్కరూ ఆచరించాలి.